మధురవాడలో నగరాల ఆత్మీయ కలయిక ఈ నెల 6న బుధవారం జరిగే కార్యక్రమానికి చురుగ్గా ఏర్పాట్లు. కులగణన ఆధారంగా 90% వెనుకబడిన కులం నగరాలు సుమారు 1,00,000 మంది జనాభా ఉన్న నగర కులస్తులకి ఈ ప్రాంతంలో సామాజిక భవనానికి ఒక ఎకరా స్థలం కేటాయించాలి. ఏపీ నగరాల చైర్మన్ పోతిన శ్రీనివాసరావు. మధురవాడ: దశాబ్ద కాలం తర్వాత నగరాల ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఏపీ నగరాల చైర్పర్సన్ పోతిన శ్రీనివాసరావు అన్నారు. మహావిశాఖ 6వ వార్డు పరిధి బక్కనపాలెం రోడ్డు రేవల్లపాలెం గ్రామంలో సోమవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో నగరాల కుల పెద్దలు మాట్లాడుతూ ఈ నెల 6వ తారీఖున పార్టీలకి అతీతంగా సుమారు 5000 మందితో నగరాల ఆత్మీయ కలయిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ మేయర్ రాయిని భాగ్యలక్ష్మితో పాటు ఇతర ప్రముఖులు హాజరవుతున్నారని తెలిపారు. అదేవిధంగా నగరాల సామాజిక వర్గానికి అన్ని విధాలుగా ఇది ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయనట్లు, తమ సామాజిక వర్గానికి చేయూత అందించిన వైవి సుబ్బారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అవంతిలని సన్మానించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఇప్పటి వరకు బీసీడీలోన తమ సామాజిక వర్గాన్ని బీసీఏలోకి మార్చాలని, అలాగే సుమారు 1,00,000 మంది జనాభా ఉన్న ఈ ప్రాంతంలో సామాజిక భవన నిర్మాణం కోసం ఎకరా స్థలం కేటాయించాలని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర నగరాల అధ్యక్షులు బాయన బాబ్జీ, విశాఖ జిల్లా నగరాల అధ్యక్షులు పోతిన సుమన్ వెంకట్రావు, రాష్ట్ర కార్యదర్శి జగుపిల్లి అప్పలరాజు, నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు, పోతిన హనుమంతరావు, పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, పిల్ల సూరిబాబు, నాగోతి శ్రీనివాసరావు, సర్పంచ్ వాన్రాసి రవి, పిల్ల రమణబాబు, కోరికాని మోహన్ రావు, కురిటి రోహిత్, వాన్రాసి సూరి అప్పారావు, మగ్గూరి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా రాష్ట్ర నగరాల సంఘం అధ్యక్షులు బాబ్జీ గారికి, నగరాల సంఘం నూతనంగా ఎన్నికైనటువంటి కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, విశాఖ జిల్లా నగరాల సంఘం అధ్యక్షులు వెంకట్రావు గారికి, అలాగే వివిధ నగర కుల పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు 6వ తారీఖు బుధవారం నాడు ఉత్తరాంధ్ర నగరాల ఆత్మీయ సమ్మేళనం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు 2008లో మరి 9లో ఇచ్చారు జీవో, 8లో మా నగరాల్ని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నగరాల్ని బీసీడీలో చేర్చడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు.
అప్పుడు కొన్ని జిల్లాలకే పరిమితమైనటువంటి నగరాల కులస్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా సామాజిక వర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేయడానికి, అలాగే మరి నగరాలంటే తాపీ మేస్త్రులు, కార్పెంటర్సు, మరి క్వారీ పనివారు, ఇటువంటి ఈ నగరాల జాతి బాగా వెనకబడి ఉన్నటువంటి ఈ జాతిని బీసీడీ నుంచి బీసీఏలో చేర్చాలని చెప్పి చాలా కాలం బట్టి మా పెద్దలందరూ అడుగుతున్నాం. దాన్ని రేపు వేదిక ద్వారా సుబ్బారెడ్డి గారిని మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి సుబ్బారెడ్డి గారిని, అలాగే స్థానిక శాసనసభ్యులైనటువంటి ముత్యంశెట్టి శ్రీనివాసరావు గారిని మరి వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయాలని, అలాగే మా నగరాల సామాజిక వర్గానికి ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ మరి శుభకార్యాలు జరిపించుకోవడానికి కానీ మరి వేదిక అనేటువంటిది లేదు. మరి పూర్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా మా సామాజిక వర్గం చెందినటువంటివి. ఆ రోజు మా సామాజిక వర్గానికి అవసరాలు బట్టి అమ్ముకోవడం జరిగింది. అలాగే వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు ఒక ఎకరం సైటు స్థలము ఇప్పించమని కోరడానికి కూడా మేము ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి ద్వారా కోరడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నగర సామాజిక వర్గానికి చెందినటువంటి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు.
మీట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణాలు మా పెద్దలందరూ మీకు వివరించి ఉంటారు. నిజానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నగరాల సామాజిక వర్గం గతంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా గొప్ప చరిత్ర ఉన్నటువంటి సామాజిక వర్గం. ఈ మధ్యకాలంలో ఆ చరిత్ర అంతా కొంత కనుమరుగైపోయింది. చాలా వరకు రాజకీయంగా కూడా బాగా వెనుకబడ్డాం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పదవులు ఇవ్వడం ద్వారా మళ్ళీ రాజకీయ పునరుజ్జీవం చేసినట్టు జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఈ సామాజిక వర్గంలో మీరందరూ రోజు ఎప్పుడు చూస్తుంటారు, ఓ 10 మంది ఎవరో తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు చూసి సామాజిక వర్గం అంతా కూడా బాగా బాగున్నారు అనుకుంటున్నారు. కానీ 90% చాలామంది భవన నిర్మాణ కార్మికులు గాను, లేకపోతే క్వారీ కార్మికులు, లేకపోతే లారీ కార్మికులు ఇలాగ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ సామాజిక వర్గాన్ని బీసీడీలో చేర్చడం చాలా ముదావహం అయినప్పటికీ ఇంకా ఈ సామాజిక వర్గాన్ని బీసీఏలో చేర్చినట్లయితే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి, అలాగే ఇక్కడ పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మినట్టు ఉంది మా పరిస్థితి. స్టేడియంకి లేకపోతే జాతరకి ఇలాంటి వాటికి మన వాళ్ళు స్థలాలను ఇచ్చారు ఆ రోజుల్లో. ఊడా సోషల్ వెల్ఫేర్ ఇవన్నీ కూడా నగరాలకు చెందిన ఇక్కడ స్థానికంగా ఉన్న మిగతా కమ్యూనిటీలకు చెందిన స్థలాలను తీసుకున్నారు. ఈవేళ ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే మా పరిస్థితి ఎలా ఉందంటే ఇరుకిరు స్థానిక గ్రామాలు 10 అడుగులు 15 అడుగులు సీసీ రోడ్లలో అసలు ఒక కారు పెట్టుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి. మాకు ఒక ఎకరం స్థలంలో ఎక్కడైనా ఒక ఎకరం స్థలం ఎలా అలాట్ చేసినట్టయితే ఒక సామాజిక భవనం నిర్మించుకోవటం, అట్లాగే ముఖ్యంగా ఇక్కడ బీసీఏలో చేర్చడం అనేది చాలా ప్రధానమైన అంశం. మరి మా పెద్దలందరూ ఆ విషయాన్ని గుర్తించి గౌరవ రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారి ద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం పంపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మమ్మల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలకు కూడా నగరాలందరినీ, నగర సోదరులందరినీ కూడా బీసీలో చేర్చిన ఘనత వైఎస్ జగన్ గారికి దక్కింది. గతం జీవో మొన్న జగన్ గారు చేతుల మీదుగా మాకు ఇచ్చారు. దాని నిమిత్తం ఇక్కడ మాకు విశాఖ జిల్లా నుంచి విశాఖ జిల్లాలో ఈ ఉత్తరాంధ్రకు అందరికీ కూడా ఆత్మీయ సమ్మేళనం, నగరాల ఆత్మీయ సమ్మేళనం పెట్టాం. దీంట్లో మాకు అంటూ కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి మా రాయని భాగ్యలక్ష్మి, మా మేయర్ గారు, విజయవాడ మేయర్ గారిని ముఖ్య అతిథిగా, అలాగే మాకు ఎవరైతే ఈ బీసీల్లో చేర్చారో 26 జిల్లాలో దానికి కష్టపడినటువంటి వైఎస్ సుబ్బారెడ్డి గారిని, అలాగే అవంతి శ్రీను గారిని, స్థానిక శాసనసభ్యులు కాబట్టి అవంతి శ్రీనివాస్ గారిని కూడా పిలిచి మేము మా నగరాల ఆత్మీయ సమ్మేళనంలో పిలిచి వాళ్ళకి చిరు సత్కారం చేద్దామని రేపు 6/3/2024 బుధవారం నాడు 10 గంటలకి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. దీన్ని మీ పత్రికా ముఖంగా విశాఖ జిల్లా ఈ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నగరాలు ఎక్కడున్నా సరే మేము మ్యాక్సిమం ప్రతి ఊరికి కూడా కోఆర్డినేట్ చేసాం. ఈ పత్రికా ముఖంగా కూడా తెలియపరుస్తున్నాం. రేపు 6వ తారీఖు 10 గంటలకల్లా ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొని ప్రతి ఒక్కరి తాలూకా కంట్రిబ్యూషన్ కూడా జరిపించుకొని ఈ ఆత్మీయ సమ్మేళనానికి సక్సెస్ చేయవలసిందిగా, జయప్రదం చేయవలసిందిగా విశాఖ జిల్లా నగరాల సంఘం అధ్యక్షుడిగా నేను మీ అందరిని కూడా అభ్యర్థిస్తున్నాను. అలాగే నూతనంగా కార్పొరేషన్ చైర్మన్ చేసిన పోతిన సీన్ గారిని కూడా ఆ రోజు చిరు సత్కారం చేస్తాం. మా కమ్యూనిటీ తరపు నుంచి కూడా గౌరవపరుద్దామని మేము అనుకుంటున్నాం. ఓకేనమ్మా.
నమస్కారం. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ప్రెస్ మీట్ పెట్టడం కారణం నగరాల ఆత్మీయ సమావేశం, పార్టీలకు అతీతంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా నగరాల్ని బీసీ కార్పొరేషన్ చైర్మన్గా, అలాగే డైరెక్టర్లుగా, అలాగే మరి విజయవాడ మహానగర పట్టణం విజయవాడ పట్టణంలో మా సోదరి అయినటువంటి మేయర్ భాగ్యలక్ష్మి గారికి నేను పదవులు ఇవ్వడం జరిగింది. మరి ఈ పదవులు ఇచ్చినందుకు గాను మరి మా నగర కులస్తులు అందరం కలిసి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు 3 జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి సుబ్బారెడ్డి, రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు భీమిలి శాసనసభ్యులైనటువంటి అవంతి శ్రీనివాస్ గారిని కూడా రేపు 6వ తారీఖున ఉదయం 10 గంటలకి ఆహ్వానించాం. ఎందుకంటే మరి మా నగరాలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చినా అప్పుడు రాజశేఖర్ టైంలో అతనిచ్చారు. మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్ని కులాల్లో మా కులానికి మళ్ళీ మాకు రెండోసారి చైర్మన్గా మాకు ఇవ్వడం, మధురవాడ ప్రాంతానికి ఇవ్వడం మాకు చాలా గమనార్హం. అందుకు గాను రేపు బుధవారం నాడు నగరాలందరం కూడా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి, అలాగే ఇందా పెద్దలందరూ చెప్పారు బీసీడీని బీసీఏలో చేర్చమని అడగడానికి, మరి మా నగరాల అందరికి కూడా ఎక్కడ అన్ని కులస్తులకు కూడా అన్ని కమ్యూనిటీ హాల్కి స్థలాలు ఇవ్వడం జరిగింది. అలాగే మా కులానికి కూడా మరి మీ అందరం కలిసి మా కులానికి ఒక ఎకరం ఎక్కడైనా కేటాయించినట్టయితే మా నగర కులస్తులందరూ బిల్డింగ్ కట్టుకొని మాకు సమావేశాలకి అన్నింటికీ మంచి జరుగుతుందని ఈ కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యి మన నగరాలందరూ కూడా మరి సుబ్బారెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి మనందరం కూడా ధన్యవాదాలు చెప్పాలని ఈ కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. Thank you sir.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ మీడియా అందరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. అలాగే మా రాష్ట్ర, అలాగే మా జిల్లా అధ్యక్షులు పోతిన సుమన్ వెంకటరావు గారికి, అలాగే నూతనంగా ఎన్నుకొనబడిన మా నగరాల సంఘ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ పోతిన శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నగరాల సోదరులందరికీ, సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని ముందుగా, ఎందుకంటే ఈ సభ మమ్మల్ని రాష్ట్రం అంతా, ఇంతకుముందు 5 జిల్లాలు బీసీలో ఉండేవి, ఇవాళ రాష్ట్రం అంతా బీసీలో చేర్చినందుకు మన ఇప్పుడున్న నాయకులు ఎవరైతే వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారో, అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు కానీ, అలాగే మమ్మల్ని గుర్తించి, మా కులాన్ని గుర్తించి విజయవాడలో నగర మేయర్ భాగ్యలక్ష్మి కూడా ఇక్కడ పిలిపించి ఆవిడకి కూడా సత్కారం చేయాలని మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా నగర కులాలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అందులో పాల్గొవాలని పత్రికా విలేకరుల ద్వారా, మీడియా మిత్రులు అందరి ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి ఒక్కరు అందులో జాయిన్ అయ్యి ఇది జయప్రదం చేస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నగర కులస్తులకి అలాగే మీడియా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి.